POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, నిన్నటి రోజున KAVITHA చాలా సంచలన వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. హరీష్ రావును అనకొండ అన్నది, అవినీతి అనకొండ అన్నది. జోగినిపల్లి సంతోష్ రావును అవినీతి అనకొండ అన్నది. వీళ్ళిద్దరు చేయట్టే మా నాయనకు KCRకు అవినీతి మరక అంటిందని చెప్పేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. సో ఇప్పుడు అసలు న్యూస్ ఏంటంటే, Kalvakuntla KAVITHAను, KCR బిడ్డను BRS పార్టీ సస్పెండ్ చేయబోతుంది. ఇప్పుడు ఈరోజు ఉత్తర్వులు, అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అసలు న్యూస్ అది. అలాగే మరి ఆవిడ ఏమేమన్నది అనే దాని మీద ఒక్కసారి చిన్న విశ్లేషణ మిత్రులారా. సో మరి ఆవిడను సస్పెండ్ చేసేందుకు ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు, ఏంది, ఏం నిర్ణయం తీసుకున్నారు? ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టిండు, ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో KCR సీనియర్లతోని పెట్టి నిర్ణయం తీసుకున్నారు. సో ఆ వివరాలన్నీ మనం చూద్దాం. ముఖ్యంగా ఏంటంటే నమస్తే తెలంగాణ పేపర్ను ముఖ్యంగా తీసుకోవాలి. అసలు నమస్తే తెలంగాణ పేపర్లో KALVAKUNTLA KAVITHA మాట్లాడిన ఏ ఒక్క మాట ముందు పేజీలో కానీ వెనక పేజీలో కానీ ఎక్కడ రాలేదు. అంటే ఏంది, నమస్తే తెలంగాణ అనేది దీన్ని వార్తగా పరిగణించలేదు. మరి దాన్ని బ్రోచర్ అనుకోవచ్చా అనేది నాకు అర్థమవుతలేదు. మా డిజిటల్ మీడియా లక్ష బాలనయం. ఇక వీళ్లకు మరి నమస్తే తెలంగాణ పత్రికల వీళ్ళకు అక్రిడేషన్ కార్డులు, వీళ్ళను కూడా REVANTH REDDY జర్నలిస్ట్గానే గుర్తిస్తాడు, మమ్మల్ని జర్నలిస్ట్గా గుర్తించాడు. ఈయన గుర్తించేది ఏమున్నది లోటాపీస్ కానీ. సో మొత్తానికైతే నమస్తే తెలంగాణ పేపర్లో ఎక్కడ కూడా ఆ వార్త రాలేదు ఒకటి. అయితే ఈమె ఏం చెప్తుంది అంటే, వీళ్ళిద్దరూ HARISH RAO, జోగినిపల్లి సంతోష్రావు వీళ్ళిద్దరు అవినీతి అనకొండలు. వీళ్ళిద్దరూని ఓ నిర్మాణ సంస్థ ప్రతినిధి అంటే ఎవరు, MEGHA KRISHNA REDDY వేరే చెప్పింది ఆమె ఇండైరెక్ట్గా. MEGHA KRISHNA REDDY వీళ్ళు ముగ్గురు కలిసి, వీళ్ళు ముగ్గురు చేయంగానే మా నాయనకు అవినీతి మరకండింది, మా నాయనకు అస్సలు పైసలు అంటే ఆశ లేదు, ఎప్పుడు చూసినా తెలంగాణ ధ్యాసనే మా నాయనకు, తెలంగాణ ప్రజలకు ఏ విధంగా లాభం చేయాలి, తెలంగాణకు నీళ్ళు ఎట్లా తీసుకురావాలి, నీళ్ళ గురించే ధ్యాస. అందుకే కాళేశ్వరం కట్టిండు మా నాయన. మా నాయన మీద దేవుడు, మా నాయన దేవుడు నా పెళ్ళికి పైసలు లేకపోతే కష్టపడ్డాడు మా నాయన, అటువంటి మా నాయన ఒక్క రూపాయి ఆస్తి కూడా సంపాదించుకోలేడు అని చెప్పేసి ఇక కొంచెం బాధ, కళ్ళ నీళ్ళు వచ్చినట్టుగా, కొంచెం గుండెల దడ వచ్చినట్టుగా మళ్ళీ అనుకుంటే అనుకుంటేనే తోలు తీస్తా అక్క, తోలు తీసుట్ల టాపు. ఎందుకంటే తోలు తీసుట్ల టాపు, గ్యాంగును పంపుతుంది అక్క, గ్యాంగును పంపుతుంది, ఎవరు మాట్లాడినా మొత్తం ఈ బంధం అనగా పంపిస్తుంది. మన తీన్మార్మల నా ఆఫీస్కి పట్టుకపోలేదా, గట్లనే అక్క టాపే అందులో నో డౌట్. నా వెనక ఎవరు లేరు, HARISH RAO వెనుక ఉండి సంతోష్ రావు వెనుక ఉన్నది ఎవరంటే REVANTH REDDY అన్నది. ఇదెక్కడి కథ ఇది? అసలు స్టోరీ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇవాళ నిన్న మొన్న ఒక కొంతమంది BRS లీడర్లతో మాట్లాడినా, ఏం జరుగుతుందని దోస్తులు ఉంటారు కదా ఇక మనకు, మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, అసలు కవిత వెనుకనే REVANTH REDDY ఉన్నాడు, అందుకే కవితను పక్కా పెట్టినాం, కవితకు BRS కు సంబంధించిన ఏ కార్యకలాపాలకు ఎవరం పిలుస్తలేము, కవిత వెనుకనే ఉన్నాడని. మరి నిజంగానే కవిత వెనుక REVANTH REDDY ఉన్నాడా, లేదా ఈ యొక్క హరీష్ రావుని జోగినపల్లి సంతోష్ రావు వీళ్ళెనుక REVANTH REDDY ఉన్నాడా అనేది ఫస్ట్ క్వశ్చన్ మిత్రారా. మరి మా నాయనకు పెళ్ళి, నా పెళ్ళికి పైసలకే కష్టమైంది మా నాయన అని బాగా బాధపడ్డావు కదా అక్క. మరి నీ పెళ్ళైన తర్వాతనే రెండో దఫా ఎన్నికలైనప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకి 35 కోట్లు చదివిండు మీ నాయన, ఎక్కడి నుంచి వచ్చినాయి అవి? ఇది వాస్తవం కాదు ఇప్పుడు అంటే తప్పు అనిపిస్తుంది మీకు. ఎట్లా గెలుస్తాను ఎమ్మెల్యేలు? మీ నాయన ఒక ముఖ్యమంత్రి, గంతమంది ఎమ్మెల్యేలు ఎట్లయిన్లు? పార్టీ ఫండ్ ఇవ్వలేదా? మొన్న ఎక్కంచెలు ఇచ్చిండు? మొన్న గెలిచిన 30 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు ఎక్కంచెలు ఇచ్చిండు పార్టీ ఫండ్? ఏడికెళ్ళొస్తుంది గంతగానో 35 కోట్లు 30 కోట్లు ఏంటి ఇవి ఒక్కొక్క ఎమ్మెల్యేకు గెలవడం కోసం? ఇవి ఇంకా నడుతుంది, దీని కథ అంతా వెనక ఇంకా రీల్ నడుతుంది, అంతా ముందు పోతుంది. CBI కేసు ఏంగానే గుండె దొరక్కపోయిందట. మీ నాయన ఎంతమంది ఉసురు తీసుకున్నాడు, ఎంతమంది రిపోర్టర్లను ఇబ్బంది పెట్టిండు. ఏ మీ నాయన రేవంత్ రెడ్డిని జైలుకు పంపలేదా? ప్లాన్ చేసి మీ నాయన రేవంత్ రెడ్డిని జైలుకు పంపలేదా? అప్పుడు మరి REVANTH REDDY బిడ్డకి ఎంత గుండె దొరక్కపోవాలి, REVANTH REDDY సతీమణి REVANTH REDDY భార్యకి ఎంత గుండె దొరక్కపోవాలి. తీన్మార్మల్లన్న తీసుకుపోయి జైలు వేయలేదా? తీన్మార్మల్లన్న భార్య ఎంత బాధపడాలి, ఎంత ఏడవాలి. మా మీద కేసులు కాలేదు, అక్రమ కేసులు చేయలే. మరి మా ఇంట్లో మా పిల్లలు ఎంత ఇబ్బంది పడ్డారు, నరకం చూపించారు మాకు. నీ ఒక KCR కే బిడ్డ ఉన్నది, ఎవరికి బిడ్డలు లేరు, ఎవరికి అయ్యలు లేరు, ఎవరు లేరా? వాళ్ళ గుండె దొరక్కపోదు, బాధ అనిపేదా? KCR మీదనే CBI ఎంక్వైరీ అంటే ఇది చాలా ఘోరం. ఇంకా అంటే ఏం చెప్తుంది అంటే అక్క ఏం చెప్తుంది అంటే BRS వాళ్ళట తెలంగాణ బంద్కు పిలుపునియలేదట. మూర్ఖులు వాళ్ళు, బంద్కు పిలుపునియలే. మరి నువ్వెందుకు ఇయ్యలే అక్క? తెలంగాణ JAGRUTHI తరపున నువ్వు ఎన్నో ఉద్యమాలు చేస్తాను, ఉద్యమకారిణివి, ఉద్యమంలో కీలక పాత్ర పోషించినావు, తెలంగాణ KCR రక్తము, తెలంగాణ రక్తము ఇవన్నీ చెప్పినావు కదా అక్క నువ్వు. మరి నువ్వెందుకు బంధువుకు పిలుపునియలేదు? నువ్వెందుకు పిలుపునియలేదు చెప్పు. అన్నీ మాట్లాడుకుంటే ఏంటంటే ఎవరు మాట్లాడరాదు, మా అంత వాక్చాతుర్యం ఎవరికి లేదని మీరు అనుకుంటారు. కానీ మీకంటే మించిన మేధావులు తెలంగాణలో చాలామంది ఉన్నారు. మీరే కాదు, తెలంగాణలో చాలామంది పుట్టినరు. అందరూ పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కాదు, తెలంగాణలో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇంకెన్ని రోజులు నేను తెలంగాణ బిడ్డను, నేను తెలంగాణ పౌరుషము, తెలంగాణ రక్తం అని తెలంగాణ పేరు చెప్పుకుంటే ఎన్ని రోజులు పబ్బం గడుపుతారు మీరు?
ఇక పోతే CBI ఎంక్వైరీ అనే వరకు గదగద అనుకుంటారు ఇక BRS వాళ్ళు. CBI ఎంక్వైరీ అంటే ఎందుకు మీకు భయం అవుతుంది? వీళ్ళే కదా justice PC Ghosh, Pinaki Chandra Ghosh commission అనేది తుస్సు, ఇది ఈ నివేదిక తుస్సు, ఈ కమిషన్ చక్కగా పనిచేస్తలేదు, ట్రాన్స్పరెంట్ పనిచేస్తలేదని దీని మీద విరుచుకోబడ్డారు. కేసును CBI కి అప్పచెప్పమంటారు. ఇప్పుడు CBI కి అప్పచెప్తే ధర్నాలు ఎందుకు, రాస్తారోకోలు ఎందుకు, ఈ BRS వాళ్ళు ఎందుకు చేయాలి చెప్పండి. ఇక పోతే ఇప్పుడు ఉన్నదే దాన్ని పట్టుకొని అరెస్ట్ చేయరు CBI. ఇప్పుడు ఇచ్చిన రిపోర్టును పట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిషన్ పట్టుకొని CBI అరెస్ట్ చేయదు. CBI దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అవన్నీ స్టడీ చేస్తారు. ఇది ఇవాళ రేపు అయ్యే ప్రొసీజర్ కాదు, నెల 2 నెలలు పడుతుంది. ఇప్పుడు దీనికి ఒక కథ. దసరాకు లేపుకపోతారు, మాగా దసరాకు కష్టమే, చాలా టైం పడుతుంది. మీకు ఎందుకు భయం మరి? మీరు ఏం తప్పు చేయనప్పుడు CBI ఏం తప్పు చేయకుండా REVANTH REDDY రాసిన రిపోర్ట్నే ఓకే అని అరెస్ట్ చేసుకొని పట్టుకుపోతున్నట్టు అలా CBI అట్లుంటుందా? మీ నాయనే కాదు, ఎవరైనా తప్పు చేస్తే ఎవరైనా అనుభవించాల్సిందే. తప్పు చేసిన ప్రతి ఒక్కరు అనుభవించాల్సిందే. అందరికీ నాయన ఏమన్నా అంటే ఇక ఈ KCR మీదనే అవినీతి మరకలు అంటేనే, KCR మీదనే CBI ఎంక్వైరీ అనక పార్టీ ఉంటే ఎంత పీక్తే ఎంత. నీ పార్టీ కాదు కదా, నువ్వు ఆ పార్టీలో లేవు, నువ్వు గులాబీ కండ వేసుకోక ఎన్ని రోజులైంది చెప్పు, కాబట్టి నువ్వు ఇట్లనే అంటావు. అంటే ఆఫ్టర్ ఆల్ మీ అయ్యేనంటే పార్టీ వద్దంటాను. మరి మిగతా పార్టీలో ఉన్న మిగతా నాయకులు కార్యకర్తలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు, నేను ఎమ్మెల్యేని కావాలి మంత్రిని కావాలని చెప్పేసి అనుకున్న వాళ్ళు. ఈ పార్టీ ఉంటేనే మేము ఉంటాం అనుకోని మీ నాయన, మరి మీ నాయన ఒక్కడే బలగల్లోడు కాదు, వీళ్ళందరూ కలిస్తే మీ నాయన గట్టోడైండు. ఓ మా నాయన లేనప్పుడు ఇక పార్టీ ఎందుకంటే మీ నాయన ఎట్లా వచ్చిండు, మీ నాయన ఎట్లా తోపైండు, ఎట్లా తురుంకానైండు. ఉద్యమం మీ నాయన ఉద్యమం చేయలేదని లేదు మేము, మీ నాయన బ్రహ్మాండమైన ఉద్యమం చేసిండు. ఇక పోతే HARISH RAO, JOGINAPALLY SANTHOSH RAO నా మీద చేయని కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు. నీ మీద కుట్రలు వాళ్ళు చేయొచ్చు, నువ్వు వాళ్ళ మీద కుట్రలు చేయొచ్చు, ఇది మాకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు, అందుకోసం మాట్లాడుతున్నావా? అసలు ఫస్ట్ నీ వెనక REVANTH REDDY ఉన్నాడా, ఈ సంతోష్ రావుని హరీష్ రావు వెనుక REVANTH REDDY ఉన్నాడా అనేది ప్రధానమైన ప్రశ్న మిత్రులారా. మొత్తానికైతే వీళ్ళ కుటుంబం వెనుక మళ్ళీ REVANTH REDDY ఉన్నాడు అనేది వీళ్ళే చెప్పుకొస్తారు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఇక వీళ్ళే చెప్పుకొస్తారు. REVANTH REDDY ఉన్నాడా మరి? ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళే పడతారని CBI గతంలో CBI మొత్తం CBI అంటే మోడీ ఏం చెప్తే గది నడుతుంది, BJP ఏం చెప్తే గది అంటే CBI ఈడీ అని చెప్పిన REVANTH REDDY అలా CBI కి ఇచ్చిండు. 22 నెలలు టైంపాస్ చేసి ఇప్పుడు ఇచ్చిండు CBI కి. దీన్ని అందరు గమనించాలి. ఏం మరి అప్పుడు ఎక్కడ పోయడం? అప్పుడే CBI కి ఇస్తే ఓ 5 నెలలు 4 నెలల మొత్తం ఎంక్వైరీ అయిపో, అరెస్టులు గిరెస్టులు అంతా అయిపో, దుకాణం కలర్లేసు కదా. ఎందుకు?
ఇప్పుడు అందరు నవ్వుకుంటారు, అందరూ నవ్వుకునే పరిస్థితి. ఇక కేటీ రామారావు ఏం చెప్తాడంటే దీంట్లో చంద్రబాబు REVANTH REDDY ఇద్దరు కలిసి చేస్తారు. అంటే ఈ CONGRESSలో విభజన అంటే విభజించి పాలించడం, CONGRESS వాళ్ళను విభజించి పాలించేందుకు ఈయన కథ చెప్తాను. కానీ ఇది ఎవరన్నా నమ్మేటట్టున్నదా? చంద్రబాబు చెప్తే REVANTH REDDY ఉన్నాడు, REVANTH REDDY ఉన్న చంద్రబాబు కలిసి ఈ కమిషన్ CBI కి. ఏంటిదండి ఇది? ఓసారో BRS BJP తో పోతుంటారు, ఓసారో REVANTH REDDY BJP లోకి వస్తాడంటారు. అరే ఒక్కడ వచ్చింది లేదు సచ్చింది లేదు, ఈ మాటలు ఎందుకు, ఈ అడవైన మాటలు ఎందుకు? BJP లోకి ఎవడు వత్తలేడు, మా బాధ మాకున్నది, BJP లోకి ఎవడు వత్తలేడు వాడని. అంటే మిత్రులారా, CBI ఎంక్వైరీ అనేది అనగానే భయం ఎందుకు స్టార్ట్ అయిందంటే వీళ్ళకు ఇక్కడ అరెస్ట్ చేస్తే ఇదే జైలు ఉంటారు, గిన్నె ఎక్కడో ఉంటారు, జగన్ ఉన్నట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు హైదరాబాద్లోనే ఉంటారు. ఇదైతే తిహార్ జైలు, అదొక భయం. అంత ఈజీగా బెయిల్ రాదు, CBI కేసులు పెడితే అంత ఈజీగా బెయిల్ రాదు. 6 నెలలు కనీసం, మినిమం 6 నెలలు, 4 నుండి 6 నెలలు అయితే కంపల్సరీ పడుతుంది. ఈలోపు ఫోన్ ట్యాపింగ్ కేసు అదత్తే అదో 2-3 నెలలు పడుతుంది. ఇవన్నీ ఉన్నాయి. కార్ రేస్ కేసు KTR ఒక్కొక్కటి అన్నీ ముందుకు వస్తున్నాయి. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లా HARISH RAO సొక్కను పూస శుద్ధపూస అని రాసిర్రా ఎక్కడన్నా? రాయలే కదా. ఎందుకు భయం అవుతుంది మీకు? మీకు ఎందుకు భయం అవుతుంది? ఎక్కడ కూడా HARISH RAO శుద్ధపూస అని రాయలే, HARISH RAO తప్పు ఉన్నట్టు కూడా రాసిర్రు. మళ్ళీ ఎంక్వైరీ చేస్తుంది కదా, CBI ఎంక్వైరీ చేస్తుంది కదా. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలను అథెంటిక్గా తీసుకోదు, ఎందుకంటే నువ్వు కూడా లిక్కర్ కేసులో అక్యూజ్డే, జైలు వేచినావు నువ్వు. నువ్వు చెప్పిన మాటలు అథెంటిక్గా తీసుకొని హరీష్ రావును అవి ఇవన్నీ ఉండయి. CBI ఎట్లా చేయాలో చేస్తుంది. REVANTH REDDY చెప్పింది కూడా వినదు, ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టును అథెంటిక్గా తీసుకోదు, మళ్ళీ ఎంక్వైరీ చేసి దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నాయో చూసుకొని CBI ముందుకు పోతుంది. గట్లనే ఉంటాయి మరి సంస్థలు. CBI అంటే ఈడీ అంటే అంత ట్రాన్స్పరెంట్గా పనిచేస్తాయి. BRS వాళ్ళు అడిగారు CBI ఎంక్వైరీ కావాలని బొచ్చడి మంది అడిగారు. ఈ ఘోష్ కమిషన్ తప్పు, ఈ కేసును CBI కి అప్పచెప్పారని అన్నారు. మళ్ళీ డిమాండ్ చేయండి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా CBI కి అప్పచెప్పమని డిమాండ్ చేయండి, కార్ రేస్ కేసును CBI కి అప్పచెప్పమని చెప్పి డిమాండ్ చేయండి. మనది మొత్తం చరిత్రేనే, మొత్తం తెలంగాణ అనేది ఒక చరిత్ర అయిపోయింది. తెలంగాణ వత్తుడు ఎంత చరిత్రనో తెలంగాణలో జరిగిన స్కాములు, కుట్రలు, కుతంత్రాలు, అక్రమాలు అంతకంటే పెద్ద పేరు వచ్చినాయి ఇప్పుడు మనకు. మన దేశంలో తెలంగాణకు ఒక మంచి చూస్తే మిత్రులారా, ఆంధ్రజ్యోతి పేపర్లో అటు ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఇదే వార్త, ఇటు తెలంగాణ ఎడిషన్లో ఇదే వార్త, నమస్తే తెలంగాణలో మాత్రం రాదు వార్త. ఎందుకు రాయలే వార్త? కరపత్రం మీది నమస్తే తెలంగాణ పత్రిక రాయరు మీరు. మొత్తానికైతే మిత్రులారా ఇది శుభపరిణామం, తప్పేం లేదు. ఎంక్వైరీ చేస్తే తప్పేం లేదు. ఎంక్వైరీకి రాసిర్రు, అరెస్ట్ చేయలే కదా.
ఎంక్వైరీ రాసిండ్రు. CBI ప్రాపర్ ఎవిడెన్స్ లేనిది అరెస్ట్ చేయదు. నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా, నిన్ను ఎప్పుడు అరెస్ట్ చేయాలి, కల్వకుంట్ల కవితను ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ప్రాపర్ ఎవిడెన్స్ దొరికినాకనే అరెస్ట్ చేసారు కల్వకుంట్ల కవితను. కాబట్టి CBI ఒట్టిగా అరెస్ట్ చేయదు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు కావచ్చు, మన హరీష్ రావు మీద కూడా కేసులు అవుతాయి. ఇరిగేషన్ మీరు ఏం చెప్తానంటే మొదటి టెన్యూర్లో హరీష్ రావు ఇరిగేషన్ మన శాఖ మంత్రి ఉన్నాడు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండే, ఈయన లంగ పనులు చేసిండు అని తీసేసిండు. ఎందుకు తీసేయాలి? పార్టీలోకి వెళ్ళి ఎందుకు సస్పెండ్ చేయలే, ఎందుకు జైలు పంపలే మీ నాయన? అది మీ నాయన చేసిన తప్పు కాదా? ఇంతమందికి కోట్ల కోట్ల రూపాయల ఫండ్స్ పోతున్నాయి, మరి ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి ఈ పైసలు? ఎట్లా వెళ్తారు, ఎట్లా పంచుతారు? 1000 ఓటుకు 1000 2000 రూపాయలు BRS ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఎట్లా పంచుతారు అనేది మీ నాయన అడిగిండా? ఎవరు దొరికితే వాడు తప్పే. రేపు పొద్దున ఇప్పుడున్న CONGRESS లో ఉన్న కొంతమంది మంత్రులు కూడా వాళ్ళు కూడా ఈ కాళేశ్వరం విచారణలో దోషులయ్యే అవకాశం కనబడుతుంది. ఖచ్చితంగా కేసులు అయితే కాళేశ్వరం సంబంధించి. ఎందుకు తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టదు, CBI వదిలిపెట్టది. నిజంగానే మీ నాయన హరీష్ రావు అంటే ఇద్దరే పోతారు. సంతోష్ రావు ఉంటే సంతోష్ రావు కూడా పోతాడు. సంతోష్ రావుకు టైం వస్తుంది, ఇంకా టైం ఉన్నది, 2 సంవత్సరాలు కూడా కాలే గవర్నమెంట్ వచ్చి, ఇంకా 3 సంవత్సరాలలో సంతోష్ రావు కూడా పోతాడు. సో దీని మీద మిత్రులారా, ఈ అంశం మీద KALVAKUNTLA KAVITHA మాట్లాడిన ఈ అంశం మీద ఎర్రవల్లి ఫామ్ హౌస్లో సీనియర్ నాయకులతోని KCR మీటింగ్ పెట్టిండు. ఈ సీనియర్ నాయకులు కూడా ఏం చెప్తారంటే, ఈమె ఇట్లనే వదిలిపెడితే ఇక ఇట్లనే బుసబుస ఏదేదో మాట్లాడుతుంది, తలకాయ నొప్పి అవుతుంది, సస్పెండ్ చేయాలని చెప్పిరట. ఇప్పుడు KCR కనుక కవితను సస్పెండ్ చేయలేదనుకో ఏం జరుగుతుంది మిత్రులారా? హరీష్ రావు జంపు, హరీష్ రావు ఉంటాడా? హరీష్ రావు CONGRESS లో పోతాడు ఇక. కాబట్టి ఖచ్చితంగా KCR కల్వకుంట్ల కవితను సస్పెండ్ చేసి తీరాల్సిందే, చేస్తాడు. ఆ తీర్మానం కూడా అయిందని చెప్పేసి నాకు విశ్వసనీయ సమాచారం. ఒకవేళ మరి ఈమె సస్పెండ్ అయినాక ఏం చేస్తుంది? ఇక CONGRESS లో పోదు, CONGRESSతో అలయన్స్ అవుతుంది, కొత్త పార్టీ పెడుతుంది, CONGRESSతోని అలయన్స్ అయ్యి ఒకటో రెండో సీట్ల కాడ నిలబడుతుంది. జరిగేది అదే, జరిగేది అదే. సో మొత్తానికైతే Kalvakuntla Kavitha chapter close, close అంటే క్లోజ్. ఇప్పుడు ఏం చేయాలంటే తెలంగాణ JAGRUTHI, KALVAKUNTLA KAVITHA నువ్వు బంధుకు పిలుపుని, ఆందోళనలు చేయి, తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఆందోళన చేయి, మొత్తం ఆందోళన చేయాలి, మొత్తం విధ్వంసమే చేయాలన్నట్టుగా మాట్లాడుతుంది. ఏంటిదో విధ్వంసం చేసేది? మీ నాయనకు నీ పెళ్ళికే కష్టపడ్డాయనకు గంత పెద్ద ఫామ్ హౌస్ ఎక్కడిదమ్మా? గంత పెద్ద ఫామ్ హౌస్ ఎక్కడిది చెప్పు? ఆ హెలికాప్టర్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఆ ఫామ్ హౌస్ ఎక్కడిది చెప్పు, ఒక్కసారి చెప్పు. మీ అన్నకన్నా ఆస్తులు ఎక్కడిది?
గంత పెద్ద పెద్ద రజతోత్సవ సభలు ఎంత పెద్ద పెట్టిల్లు మీటింగ్, ఎక్కడి మీకు ఇవన్నీ పైసలు ఎక్కడి? నీ పెళ్ళికే ఇబ్బంది పడే, బాగా కష్టం, బాగా ఇబ్బంది అయింది KCR కి పెళ్ళి అప్పుడు. మరి అసలు KCR కి ఎక్కడికి ఇవన్నీ పైసలు ఎక్కడి? తెలంగాణ రాకముందు మీ ఆస్తులన్నీ, తెలంగాణ వచ్చిన తర్వాత మీ ఆస్తులన్నీ మీ గుండె మీద చేసుకొని ఓ దేవుని దగ్గర కూర్చొని గుండె మీద చేసుకొని దేవుని మీద ఒట్టేసి చెప్పండి. డబ్బులు అక్రమంగా సంపాదించేటప్పుడు సంతోషంగానే ఉంటుంది, ఇటువంటి కేసులు అయినప్పుడే భయం స్టార్ట్ అవుతుంది ఎవరికైనా. ఇంకా నీ దాకా రాలే, ఇది ఇట్లా ఇట్లా తిరిగి నీ దాకా కూడా వస్తుంది లాస్ట్కు. నువ్వేం సంపాదించినావు మరి ఇవన్నీ కూడా లెక్కలు చెప్పుడు. HARISH RAO లెక్కలు తెలుస్తారు, నీ లెక్కలు తెలుస్తారు, మీ అన్న లెక్కలు తెలుస్తారు, అందరీ తెలుస్తారు. చూడండి, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే ఫైనల్ కాదు, పైన కేంద్ర ప్రభుత్వం కూడా ఉన్నది. REVANTH REDDY HARISH RAO కాండి ఉంటాడు, REVANTH REDDY జోగినపల్లి సంతోష్రావు కాండి ఉంటాడు, REVANTH REDDY KALVAKUNTLA KAVITHA కాండు, ఇవన్నీ అడవాయి. పైన కేంద్ర ప్రభుత్వం అనేది ఒకటి ఉన్నది, CBI ఒకటి ఉన్నది, ఈడీ ఒకటి ఉన్నది, ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి ఉన్నది. ఇవన్నీ మీకు చుట్టూ రంగు ఇట్లా తిరిగి ఉన్నాయి మీకు. అది ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఏంటంటే అంత డైవర్షన్. మా నాన్నమ్మ పట్టుకుపోతాను HARISH RAO, ఏ అంత దుమ్మెత్త కథం. ఏం రాజకీయాలండి ఈ రాజకీయాల కోసం ఇవాళ మాట్లాడతాను HARISH RAO అవినీతి, జోగినిపల్లి సంతోష్రావు అవినీతి అని. నువ్వు లిక్కర్ స్కామ్ ముందుకు ఎందుకు మాట్లాడలే? లిక్కర్ స్కామ్ తర్వాత నువ్వు జైలుకి వెళ్ళి వచ్చినాక ఎందుకు మాట్లాడలే? నీకు ప్రియారిటీ ఇయ్యక, నీకు పదవులు ఇయ్యక, నీకు ప్రియారిటీ ఇయ్యకపోతే నీకు ఆ బాధ గుర్తుకొచ్చిందా? నీ మీద కుట్రలు చేస్తే నీకు ఆ బాధ గుర్తుకొచ్చిందా? ఎందుకు నువ్వు ఎంపీ ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలే? నువ్వు ఎమ్మెల్సీ అయిన కొత్తలు ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడతాను? మీ బావ గురించి, మీ అన్ననో తమ్ముడు ఆ జోగినపల్లి సంతోష్రావు గురించి, కేటీ రామారావు గురించి, ఆ నిర్మాణ సంస్థ గురించి గతంలో ఎందుకు మాట్లాడలేదు? MEGHA KRISHNA REDDY గురించి ఇవాళ మాట్లాడతాను, గతంలో ఎందుకు మాట్లాడలేదు? ఎవరు మాట్లాడితే వాళ్ళను చెప్పులు దొంగొడతా, చీపురు దొంగొడతా, తోలు తీస్తా, నా గ్యాంగులు ఉన్నాయి, నాకు బౌన్సర్లు ఉన్నారు, ఇట్లా బాడీ బిల్డర్లు ఉన్నారు, సంపుతాం కొడతాం. ఇవ్వా ఇవేనా మిత్రులారా? ప్రజలందరూ కూడా గమనించాలి. KALVAKUNTLA KAVITHA అంశాన్ని ప్రజలందరూ గమనించాలి. ఇలా రాజకీయ నాయకులు, ఈ కల్వకుంట్ల కుటుంబం రాజకీయం చేస్తే గిట్లనే ఉంటుంది. దాడులు ఎవరు చేస్తారన్నా ఎవరిని ఉపేక్షించేది లేదు. ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్పాలి మిత్రులారా. ఖచ్చితంగా బుద్ధి ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పక తప్పదు. అది HARISH RAO కానీ, కేటీ రామారావు కానీ, KCR కానీ, జోగినిపల్లి సంతోష్రావు కానీ, ఆ నిర్మాణ సంస్థ ఎవడైతే ఉన్నాడో ఆని మీద కూడా, ఈ మాట్లాడే KALVAKUNTLA KAVITHA మీద కూడా అప్పుడు ఎందుకు మాట్లాడలేదు?
అక్రమాలకు అవినీతికి మాల్పడుతున్నట ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావును పక్క పెట్టిండట వాళ్ళ నాయన. మరి మళ్ళీ ఎందుకు ఇంకో మంత్రి ఎందుకు ఇచ్చిండు? వీడు లంగేనా ఇంకోటి ఎందుకు ఇచ్చిండు అనుకోవాలి కదా. మరి వీడు లంగా వీనికి ఇయ్యొద్దు అని అనుకోవాలి కదా. మీ నాయన ఎందుకు ఇచ్చిండు మళ్ళా? ప్రజలందరూ ఏమనుకుంటారంటే ఇరిగేషన్ శాఖలో మంచిగా సంపాదించిండో ఎన్కేసిండో, KCR కు ముట్టేటి KCR కు ఎక్కువ ముట్టలేదు కాబట్టే మంత్రి పదవి తీసేసిండు అని చెప్పి ప్రజలు అనుకుంటారు. ఇదే అనుకుంటారు ప్రజలు. ఇక నీకు సందు పెట్టనిత్తలేరు, ఉన్నదంతా హరీష్ రావుని KTR వీళ్ళే సంతోష్ రావే దోసుకుంటారని చెప్పేసి నీకు సందు పెట్టనిత్తలేరని నీ బాధ అవుతుందని ప్రజలు అనుకుంటారు. నేను అనుకునేది కాదు ఇది. వీళ్ళు వెనుక REVANTH REDDY అంటే నీ వెనుక REVANTH REDDY లేడు అని అనిపించుకోవడానికే కదా ఈ మాటలు మాట్లాడేది. అది REVANTH REDDY అయితే అందరి వెనుక REVANTH REDDY ఉంటుందిలే. ఈ ప్రభుత్వం కూడా చిన్నోళ్ళ మీద చిత్కోళ్ళ మీద కేసులు పెట్టుడు కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇటువంటి వైట్ కాలర్ పెద్ద పెద్ద దొంగల మీద మీ ప్రతాపం చూపించండి. చిన్న చిన్న జర్నలిస్టుల మీద, చిన్న చిన్న ప్రజా సంఘాల మీద, వీటి మీద నా మీ చర్యలు. పోలీస్ వ్యవస్థ కూడా ఒక్కసారి ఆలోచించాలి. చిన్నోళ్ళ మీద ప్రతాపం చూసుడు కాదు, ఇటువంటి పెద్దోళ్ళ మీద ప్రతాపం చూపించాలి. వేల కోట్లు లక్షల కోట్లు దోసుకున్న వాళ్ళంతా హుందాగా తిరుగుతూ ఉండ్రు రోడ్ల మీద. వీళ్ళని పక్క పెట్టిర్రు. సో మిత్రులారా, మరి మొత్తానికైతే నిన్న జరిగిన ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు సంబంధించిన సమావేశంలో KAVITHA పైన చర్యలకు రంగం సిద్ధం చేసుకున్నది BRS పార్టీ. KAVITHAను సస్పెండ్ చేస్తాను, తెలంగాణ JAGRUTHIని పార్టీగా చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. సో KAVITHA ఆధ్వర్యంలో కొత్త రాజకీయ పార్టీ రాబోతోంది. నేను గతంలోనే చెప్పిన, ఇంకో పార్టీ వస్తుంది కొత్తది, తీన్మార్ మల్లన్నది అదో పార్టీ. సో తెలంగాణలో రెండు ప్రాంతీయ పార్టీలు కొత్తవి రాబోతూ ఉన్నాయి. ఇందులో ఒకటి CONGRESS కు సపోర్ట్ చేస్తే మరొకటి BJP కి తోని సపోర్ట్ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. నేను రాజకీయాలకు అతీతంగా చెప్తా ఉన్నా మిత్రులారా, రాజకీయాలకు అతీతంగా చెప్తా ఉన్నా. ఇవన్నీ బీసీ ఉద్యమం, ఈ బీసీలు ఇప్పుడే గుర్తుకొచ్చిండ్రు కవితమ్మకు ఇప్పుడే గుర్తుకొచ్చిందా అమ్మా? బీసీలు ఇప్పుడే గుర్తుకొచ్చిండ్రా? ఇంకా మీ నాయన ముఖ్యమంత్రి, ఇంకా నువ్వు ముఖ్యం, నువ్వు ఎంఏ, నువ్వు పెద్ద మంత్రి అన్నట్టుగా అవన్నీ బంద్ పెట్టాలి. అవన్నీ బంద్ పెట్టి జరా ప్రజల గురించి ఎప్పుడైనా ఆలోచించాలి. పార్టీ కథం KCR మీద ఎంక్వైరీ అయితే పార్టీ ఉంటే ఎంత లేకుంటే ఎంతనట. ఇది ఎక్కడ రాజకీయం అండి? రేపు పొద్దున KALVAKUNTLA KAVITHA మీద కేసు ఎత్తే JAGRUTHI ఉంటే ఎంత లేదంటే ఎంత? JAGRUTHIని నువ్వు ఎప్పుడు లేపుతానో ఎప్పుడు బండ పెడతానో అనేది మాకు తెలుస్తలేదా? నీకు అవసరమైనప్పుడు JAGRUTHIలో పోస్టులు ఇస్తావు, ఇట్లా హైప్ చేస్తావు. నీకు అవసరం లేనప్పుడు JAGRUTHIని పండ పెడతావు. కథం. JAGRUTHI మధ్యలో ఎక్కడ పోయింది? JAGRUTHI ఎందుకు ఏమైంది? కనుమరుగు ఎందుకైంది? ఇప్పుడు మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసినావు? నీకు ఏం లేదు ఇప్పుడు, నీకు ఏం లేదు. BRS వాళ్ళు రానిత్తలేరు కాబట్టి ఇప్పుడు JAGRUTHIని లేపుతాను.
దయచేసి చెప్తున్నా, JAGRUTHI కానీ BRS కానీ ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ జీవితాలను నాశనం చేసుకోవద్దు కార్యకర్తలు. వీళ్ళ రాజకీయ నాయకులు, వీళ్ళకి ఏమైనా అయితే పార్టీలే అవసరం లేదనుకుంటే వాళ్ళు రాజకీయ నాయకులా? రాహుల్ గాంధీ మీద కేసు అయితే CONGRESS అయితే అనుకుంటారా? మోడీ మీద కేసు అయితే BJP వద్దు అనుకుంటారా? BJP ఉంటే ఎంత లేకుంటే ఎంత అనుకుంటారా? ఇదా మీ ఆ పార్టీలు, రాజకీయ పార్టీలు ప్రజల గురించి ఆలోచిస్తలేరు, వ్యక్తి గురించి ఆలోచిస్తారు. మీ రాజకీయ పార్టీలే కావు, స్వార్థము, నిలువెల్ల స్వార్థమే. ఎక్కడ చూసినా ప్రతి దాంట్లో స్వార్థమే కనబడతా ఉన్నది. మీ కుటుంబ పాలన కాదా? నువ్వు ఎమ్మెల్సీవి, మీ అన్న మంత్రి అయిండు అప్పుడు, మీ నాయన ముఖ్యమంత్రి, మీ బావ ఆయనే మీ JOGINAPALLY SANTHOSH. అప్పుడు ఎక్కడ పోయింది? మా కుటుంబంలోనే మొత్తం పదవులు ఇస్తారు, మా కుటుంబ పాలన అవుతుందని అప్పుడు ఆలోచన ఎందుకు చేయలే? ఎందుకంటే అప్పుడు మంచి అండర్స్టాండింగ్ ఉండి ఎవరిది వాళ్ళు సంపాదించుకుంటారు కాబట్టి అప్పుడు మాట్లాడుకోరు. అధికారంలో ఉన్నారు, మాట్లాడితే ఏమైనా ఇప్పుడు అధికారం పోగానే HARISH RAO తప్పు చేసినని గుర్తొచ్చిందా? అధికారం పోగానే సంతోష్ రావు తప్పు చేసినని గుర్తొచ్చిందా? అధికారం పోగానే కాళేశ్వరాన్ని నిర్మించిన MEGHA KRISHNA Reddy తప్పటోడని అధికారం పోగానే గుర్తొచ్చిందా? KALVAKUNTLA KAVITHA జైలు వేయించినాక జ్ఞానోదయమైందా? ఇవి కావు కదా. తెలంగాణ ప్రజలకు ఇదే ఇష్టపడుతున్నారా? తెలంగాణ ప్రజలకు కూడా చెప్తున్నారు, మళ్ళీ ఏదో BRS లేస్తాంది, పీక్తాంది, చేస్తాంది, ఇవిలా నాయకులు, ఇదా BRS పార్టీ? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా ఈ అంశం పట్ల ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి మిత్రులారా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.